Hi friends, welcome to Sameera Real Estate. ఈరోజు నెల్లూరు రూరల్లో అల్లీపురం మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో 22.5 అంకణం స్థలంలో ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ కన్స్ట్రక్షన్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది new house, వుడ్ వర్క్ సీలింగ్ కూడా కంప్లీట్గా చేసిస్తారండి. ఇది వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. 20.5 అంకణం వరకు కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఇప్పుడు మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అయిపోయాము. హాల్ కూడా చాలా విశాలంగా వస్తుందండి. మంచి ఏరియా, మంచి లొకేషన్, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది bedroom. సీలింగ్ వుడ్ వర్క్ complete చేస్తున్నారు. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. ఒక మంచి ఫ్యామిలీకి, పెద్ద ఫ్యామిలీకి సరిపడే ఇల్లు అని చెప్పవచ్చు అండి. డబుల్ బెడ్రూమ్ హౌస్ విశాలంగా ఉంటుంది. బెడ్రూమ్స్ కానివ్వండి, అటాచ్డ్ వాష్రూమ్స్ అన్నీ కూడా, కిచెన్ ఏరియా అన్నీ కూడా విశాలంగా ఉంటాయండి. ఇది పూజా మందిర్ అండి. పక్కన కిచెన్ ఏరియా కూడా మనం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇది కిచెన్ ఏరియా. ఇంటి వెనకాల కూడా చాలా విశాలంగా ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. 30 అడుగుల రోడ్డు వరకు తార్ రోడ్డు ఉంటుంది. ఇదంతా కూడా ఇంటి వెనకాల ఖాళీ ప్లేస్ చూడండి, చాలా ప్లేస్ వదులున్నారు. మంచి వాతావరణంలో ఉన్న హౌస్ అండి. సెట్ బ్యాక్ ఏరియా ఇది. ఇది పైన ఇంటి పైన కూడా మనం పిల్లర్స్ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ 9494799882 సంప్రదించవచ్చు. Thank you so much for watching friends. Thank you.